హలో అండి, welcome back to our channel. ఇదిగోండి, ఈరోజైతే బ్లౌజు ఇది మొన్నే స్టిచ్ చేశాను. అంటే ఈ దీనికన్నా ముందు వీడియోలో ఇదిగోండి ఫ్రంట్ నెక్ అయితే స్టిచ్ చేసి పెట్టాను, వీడియో చేసి పెట్టాను. ఈరోజైతే బ్యాక్ నెక్ ఈ ఈ వీడియో అయితే చేశాను చూడండి. ఇదిగోండి, చాలా నీట్గా చిన్న నెక్ డీప్ దగ్గర వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది కదా, నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా బొటిక్ స్టైల్లో ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా లైనింగ్ని ముందే మనం కట్ చేసుకోవాలి. లైనింగ్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, కట్ చేసిన తర్వాత నెక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఐరన్ చేస్తాను కాబట్టి కింద అయితే నేను క్లాత్ వేసానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ నెక్ డీపు నెక్ విడుతూ ఎంతైతే తీసుకుంటామో two and half inches shoulder దగ్గర, నెక్ డీప్ దగ్గర వచ్చేసి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా బాక్స్లో డ్రా చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం విడత ఎక్కువ తీసుకోవాలి. ఈ మోడల్ నెక్ డిజైన్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమవుతుంది కదండి. ఇలా టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. నెక్ డీప్ దగ్గర నుండి ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో అలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ వచ్చేసి కొద్దిగా కరువు షేప్లో మనం మార్క్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి నెక్కుని. ఇక్కడ కట్ షేప్ కోసం అయితే ఇదిగోండి, నేను నార్మల్గా ఏమి పేపర్ కానీ లేదా ఏదన్నా రౌండ్ క్యాప్ కానీ ఏమి లేకుండా నార్మల్గా వేసేసాను చూడండి. ఇలా టూ అండ్ హాఫ్ రావాలి, అంటే మిడిల్లో హాఫ్ వస్తుంది, ఈ సైడు టూ కట్స్ వస్తాయి, అంటే మొత్తం ఫైవ్ స్కాలప్ వస్తాయండి, స్కాలప్స్. ఓకేనా, అర్థమైంది కదా. ఇలా ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఇదిగోండి కిందనే బకరాన్ని వేసుకోవాలి. కరెక్ట్గా నెక్ ఎంత ఎక్కడైతే ఫోల్డింగ్ వేసామో అక్కడే ఈ లైనింగ్ని బకరాన్ని రెండు కలిపి పెట్టేసేసి మనం ఇదిగోండి వీలర్తో ఇలా మార్క్ చేసుకుంటే మనకి బకరం మీద వీలర్తో మార్కింగ్ పడుతుంది. ఆ బకరాన్ని కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. ఓకేనా, అర్థమైందండి. ఇలా ఫోల్డింగ్ రెండు సమానంగా ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. తర్వాత ఇలా వీలర్తో మనం నెక్ డీప్ ఎంతైతే ఉందో అంత నెక్ ఏది ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో సేమ్ అంతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా నేను పెన్తో మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఇక్కడ ముందు నెక్ ఎంతైతే ఉందో లైనింగ్ మీద ఎలా మార్క్ చేసామో అలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా మళ్ళీ వన్ ఇంచ్ తీసుకోవాలి. సైడ్ లోపల వైపుకి వన్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ వేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు వరకు అయితే నేను నెక్ని మార్కింగ్ వేశాను కదా, మళ్ళీ ఎక్స్ట్రా కూడా వన్ ఇంచు ఎక్స్ట్రా కూడా మార్క్ చేశాను. చూడండి, ఇక్కడ పెన్ను కదా కొద్దిగా కనిపించట్లేదు, క్లా క్లారిటీగా లేదు. చూడండి, నేను కట్ చేస్తున్నాను. అంటే నెక్ కన్నా ఎక్కువ విడత తీసుకున్నాను. ఇక్కడ side one inch extra cut చేసుకోవాలి. మనం బకరాన్ని కొద్దిగా ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇది సాఫ్ట్ అంటారండి, ఇది కాలర్స్కి వాడతారు, షర్ట్స్కి కాలర్స్కి వాడతారు. ఇది బకరం కాదు, సాఫ్ట్ అనమాట. ఓకేనా? ఇది నేనైతే దీన్ని కట్స్ కట్ వర్క్ డిజైన్స్కి ఇదే యూజ్ చేస్తున్నాను. అయితే మీకు యూజ్ అవుతుందని అయితే నేను మీకు చెప్తున్నానండి. ఇక్కడ నేను ఇది షర్ట్స్కి వేసే సాఫ్ట్ అనే బకరాన్ని తీసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి, చుట్టూ కూడా కట్ చేస్తున్నాను కదా, అర్థమవుతుంది కదా మీకు. ఇక్కడ ఇది నెక్కు విడత దగ్గర కొద్దిగా ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టి అక్కడ నుండి మిగతాదంతా కట్ చేసేసాను. అంటే నెక్కు ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో, మనం లైనింగ్ మీద ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా సేమ్ నేను ఇక్కడ ఈ బకరాన్ని కట్ చేస్తున్నాను. మనం లైనింగ్ని నెక్ బ్లౌజ్ పీసు అయితే కట్ చేయలేదు, ఓన్లీ బకరం వరకే కట్ చేసాము. అర్థమైంది కదా? ఇలా ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని అయితే మనం లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను కింద బ్లూ క్లా బ్లూ కలరు క్లాత్ వేసాను. అది ఐ కింద స్టిఫ్గా ఉండడం కోసం వేసానండి, ఇక్కడ ఐరన్ చేయడం కోసం. ఓకేనా? చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను లైనింగ్ ఇది సాఫ్ట్ వన్ సైడు గమ్ ఉంటుంది, అతుక్కుంటుంది కాబట్టి దానిని కింద పెట్టేసేసి లైనింగ్ మీద, ఓన్లీ లైనింగ్ మీదే పెట్టేసి అతికిస్తున్నాను, ఐరన్ చేస్తున్నాను. చూడండి, ఓకేనా? ఈ విధంగా మనం ఐరన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి చూసి పెట్టేసి ఐరన్ చేయాలండి. కొద్దిగా అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వెళ్ళకుండా బకరం కానీ లైనింగ్ కానీ రెండు కలిపి మిడిల్లోకి వచ్చేలాగా పెట్టేసి అతికించుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు అటు ఇటు కదిలిపోకుండా ఇలా మిడిల్లోకి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. అది బకరం మీద స్టిచ్చింగ్ పడకూడదండి, సైడు లైనింగ్ మీద స్టిచ్చింగ్ పడేలాగా వేసుకోవాలి.
చూడండి, స్కాలప్ డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనం ఈ వైట్ అంటే క్యాన్వాస్ బకరం ఉంది కదా, దాని మీద అస్సలు పడకుండా స్టిచ్ అనేది పడకుండా పక్కన లైనింగ్ మీద పడేలాగా నీట్గా రౌండ్ స్కాలప్ని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఇది మనకి స్టిచ్చింగ్ ఎలా చేయాలి అంటే ఇక్కడ మనం దాన్ని స్ట్రైట్గా వచ్చి ఒకేసారి తిప్పకూడదండి. కొద్ది కొద్దిగా పాదాన్ని పైకి లేపి కొద్ది కొద్దిగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మొత్తం అంతా నెక్ రౌండ్ మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఇక్కడ కటింగు స్కాలప్ బకరం పక్కనే స్టి కటింగ్ చేయకూడదండి. కొద్దిగా ఒక పావు ఇంచు ఖర్చు విడిచిపెట్టి లైనింగ్ని కట్ చేసుకోవాలి మనం. అర్థమైంది కదా? ఇలా ఇదిగోండి, ఇట్లా కొద్దిగా ఖర్చు ఉంచేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీ ఇక్కడ ఈ మిడిల్లో కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. అది కూడా మొత్తం కట్ చేయకూడదండి. కట్ చేస్తే మనం రివర్స్ వేసినప్పుడు కుట్టు పిగిలిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా ఆ కుట్టు పక్కకే పడేలాగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇలా దీన్ని రివర్స్ వేసుకోవాలి. ఇలా చూడండి, ప్రతిదీ మనం ఇక్కడ నీట్గా క్లాత్ని బయటికి తీసుకొస్తే లైనింగ్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండేలాగా వేసుకొని నీట్గా దీన్ని రివర్స్ చేయాలి. పైన మళ్ళీ స్టిచ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక దీన్ని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. కానీ నేను ఐరన్ చేద్దామంటే ఇక క్లాత్ ఇది డెలికేట్గా ఉంది క్లాత్ ఐరన్ చేయడానికి, కాబట్టి నేను పైన డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీరు మంచి క్లాత్ వేసుకుంటే కనుక ఇలా మంచి ఫ్యాబ్రిక్ స్టిచ్ చేస్తే ఐరన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేస్తే తర్వాత నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నేను పైన స్టిచ్ డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఐరన్ చేస్తేనే చాలా బాగుంటుందండి. ఇలా చుట్టూ కూడా చివరికి పడేలాగా స్టిచ్ వేసుకోండి, నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ అయితే లైక్ చేయండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా అయితే పైన డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. నీట్గా ఇలా స్టిచ్ చేసేసుకుంటే ఇక్కడ స్టిఫ్గా ఉంటుంది, తర్వాత పిగిలి పిగిలిపోకుండా క్లాత్ నీట్గా ఉంటుంది. ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసేయాలి. తర్వాత మనం నడుం బెల్ట్ వేసుకోవాలి, డాట్స్ వేసేసుకొని ఇలా నీట్గా ఖర్చు అంతా కట్ చేసేసుకొని ఇప్పుడైతే డాట్స్ వేసుకొని ఇక్కడ బ్యాక్ నడుం బెల్ట్ వేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేయాలి. ఓకేనా?
ఇలా డాట్స్ అయితే వేసేసిన తర్వాత హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందండి? ఇలా అయితే దీన్ని స్టిచ్చింగ్ చేయాలి. ఇది దీ ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ చూసారు కదా మీరు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో ఆ నెక్ డిజైన్ కూడా ఈ దీనిక ఈ ముందు వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే అది చూడకపోతే కనుక చూడండి. ఓకేనా? ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్స్ ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా నడుం బెల్ట్ అంటే ఇది హెమ్మింగ్ పట్టి, హెమ్మింగ్ పట్టి కూడా సేమ్ ఇలానే వేసేసుకొని స్టిచ్ చేసేసి నీట్గా ఇప్పుడు బ్లౌజ్ మొత్తం అంతా కంప్లీట్ చేసేసుకోవాలి. మీకు ఫైనల్గా బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత ఎలా వచ్చింది అనేది చెప్ చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇదిగోండి నేను బ్లౌజ్ అంతా స్టిచ్ చేసేసాను. ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. దీనికి ఇక్కడైతే చిన్న పోల్స్లో అయితే స్టిచ్ చేశానండి. ఇవి గోల్డ్ పూసలు వేద్దామని అనుకున్నా కానీ బాగా చిన్నగా ఉన్నాయి, కనిపించట్లేదని ఇక్కడైతే పోల్స్ అంటే ముత్యాలు లాంటివి వైట్ ఇవి తీసుకొని వేసాను. దీనికి మ్యాచ్ అవుతుందిలే అని చెప్పి వేసాను. చూడండి, ఇదిగోండి ఇట్లా మనం హెమ్మింగ్ లాగే వేసుకోవాలి. ఇది హెమ్మింగ్ చేసినట్టుగానే ఇక్కడ కింద నుండి సూది దారాన్ని కింద నుండి వేసుకుంటే నాటు పై కనిపించకుండా నీట్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు మ్యాచింగ్ వేసుకోండి, బాగుంటుంది. బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటేనే మనకి శారీ కానీ బ్లౌజ్ కానీ మ్యాచింగ్ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఇది బార్డర్ వచ్చింది కదా, వైట్ సిల్వర్లో బార్డర్ వచ్చిందిలే అని చెప్పి నేను ఇక్కడ వైట్ వేసేసాను. చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా కంపల్సరిగా ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా? చూడండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.